అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నవారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. కార్తీక మాసం నెల రోజులు పూజ ఎలా చేయాలి? నెలంతా కూడా తలస్నానం చేయాలా? ఉపవాసం ఉండాలా? దీపాలు ముందు పూజ గదిలో వెలిగించాలా లేక గుమ్మం ముందు వెలిగించాలా? శివలింగం ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకోవచ్చా? పాటించాల్సిన నియమాలు ఏంటి? ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మనకి కార్తీక మాసం ఎప్పుడు ప్రారంభం అవుతుంది? ఈ కార్తీక మాసంలో ఇంటి దగ్గర పూజ ఎలా చేసుకోవాలి? ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. కార్తీక మాసం పూజ చేసుకునేవారు అలాగే కొత్తగా చేసుకుంటున్న వాళ్ళు ఈ వీడియో అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు వచ్చే డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్ అవుతాయన్నమాట. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై రెండో తేదీ నుంచి శివారాధనకు విశిష్టమైన కార్తీక మాసం రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభమవుతుంది. ఆగస్టు ఇరవై రెండు నుంచి నవంబర్ ఇరవయో తారీఖు వరకు ఈ కార్తీక మాసం అనేది ఉంటుందండి. ఈ కార్తీక మాసంలో చేసే స్నానాలు, దానాలు, పూజలు, నోములు, వ్రతాలు ఇవన్నీ కూడా ఎన్నో రకాల రెట్ల పుణ్య ఫలితాలు అయితే అందిస్తాయి. ఈ కార్తీక మాసంలో ఒక చిన్న దీపం వెలిగించినా సరే మీకు ఎంతో పుణ్యం అయితే లభిస్తుంది. ఏదైనా కారణం చేత ఏ మాసంలోనైనా దీపారాధన చేయలేకపోయినా ఈ ఒక్క మాసంలో దీపారాధన చేస్తే సంవత్సరం అంతా కూడా దీపారాధన చేసిన ఫలితం అయితే మీకు లభిస్తుంది. అంతటి విశిష్టత ఈ కార్తీక మాసానికి అయితే ఉంది. అందుకనే ఈ మాసంలో మీకు కుదిరినన్ని రోజులు పూజ చేసుకోవడానికైతే ప్రయత్నం చేయండి. అలాగే ఈ కార్తీక మాసం మనకి అక్టోబర్ ఇరవై రెండు ఇరవై రెండో తారీఖు నుంచి మొదలవుతుంది కదా. ఇరవై రెండు నుంచి ప్రారంభమై నవంబర్ ఇరవై వరకు ఉంటుంది. ఈ కార్తీక మాసం అనేది ప్రతి ఒక్కరూ కూడా శివుణ్ణి పూజిస్తే స్వామివారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ప్రతి మాసంలో లాగానే ఈ కార్తీక మాసంలో కూడా నాలుగు కార్తీక సోమవారాలు కూడా ఉంటాయి. ఈ మా మనం శివుణ్ణి పూజిస్తూ ఉంటాం కార్తీక సోమవారాల్లో. కార్తీక మాసం మొత్తం పూజించలేని వాళ్ళు కార్తీక సోమవారాలైనా సరే స్వామివారికి పూజించి అభిషేకం చేస్తే నీటితోటి చాలా సంతృప్తి చెందుతాడు శివయ్య. ఆ పరమేశ్వరుడు ఎంతో ఇష్టమైన మాసమై ఈ కార్తీక మాసం. అయితే కార్తీక మాసంలో ఆ పరమశివుణ్ణే కాదండి, విష్ణుమూర్తిని కూడా పూజించాలి. ఈ కార్తీక మాసంలో విష్ణుమూర్తిని దామోదరుడి రూపంలో పూజిస్తాము. శివకేశవులకు భేదం లేదని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకనే ఈ మాసంలో శివకేశవులు ఇద్దరిని కూడా మనం ఆరాధించాలి. అయితే ఈ కార్తీక మాసంలో పూజ ఎలా చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. కార్తీక స్నానాలు అనేవి తప్పనిసరిగా చేయాలి. అయితే మనం బ్రహ్మ ముహూర్తంలో చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. అంటే ఉదయం నాలుగు గంటల నుండి ఐదు గంటల లోపు ఈ కార్తీక స్నానం అనేది చెయ్యాలి. మీకు వీలుంటే మీకు కుదిరినన్ని రోజులు కూడా నది దగ్గర కానీ చెరువు దగ్గర కానీ వెళ్ళి మీరు స్నానాలు అనేవి చేస్తే చాలా శుభప్రదం. అవి అందుబాటులో మీకు లేకుంటే మీరు ఇంట్లోనే ఈ స్నానాలు చేయొచ్చు. మీరు తీసుకునే నీటిలో కొద్దిగా గంగాజలం కానీ పసుపు కానీ వేసుకొని గంగా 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 అని మూడుసార్లు చేత్తో తిప్పుతూ మీరు గంగాదేవిని తలుచుకుంటే ఆ గంగాదేవి ఆ నీటిలోకి ప్రవేశిస్తుంది. తర్వాత మీరు ఆ నీటితో స్నానం అనేవి చేయవచ్చు. ఇలా కూడా కుదరని వారు ఒక నైట్ అంతా బకెట్ నీటిని చంద్రుని కాంతిలో ఉంచి ఆ నీటితో స్నానం చేసినా సరిపోతుంది. ఈ చంద్రుడు చాలా ప్రకాశవంతంగా ఉంటాడు కాబట్టి అటువంటి చంద్రుని కిరణాలు పడి నీటితో స్నానం చేసినా చాలా మంచిది. అయితే చల్ల నీటితో చేయాలా లేక వేడి నీటితో చేయాలా అంటే చల్ల నీటితో ఈ కార్తీక స్నానం అనేది ఆచరించాలి. అప్పుడే మంచి ఫలితం అనేది మీకు ఉంటుంది. ఒకవేళ మీకు ఆరోగ్యం బాగోలేదు అంటే మాత్రం గోరువెచ్చని నీటితో స్నానం చేయవచ్చు, తప్పేం లేదు. చల్లటి నీటితో స్నానం చేయలేని వారు కూడా వేడి నీటితో అంటే గోరువెచ్చని నీటితో స్నానం చేసి మీరు పూజలు అయితే చేసుకోవచ్చు. అయితే ఈ మాసం అంతా కూడా రోజు తలస్నానం చేయాలా అంటే రోజు తలస్నానం చేయాల్సిన అవసరం ఏం లేదండి. మగవారైతే రోజు తలస్నానం చేయాలి. అదే రోజు మనం తలస్నానాలు చేయలేకపోయినా ఏం పర్వాలేదు. ఒకరోజు మీరు తలస్నానం చేసి రెండు రోజులు మామూలుగా ఒంటికి స్నానం చేసుకోవచ్చు. ఆ తర్వాత తలస్నానం చేసి మీరు పూజలు అయితే చేసుకోవచ్చు. అయితే తలస్నానం చేసేటప్పుడు షాంపూ అది వాడవచ్చా అని చాలామందికి డౌట్ అనేది ఉంటుంది. షాంపూ వాడుకోవచ్చు అండి, ఏం పర్వాలేదు. మీరు ఒకరోజు షాంపూ పెట్టుకున్నా సరే తర్వాత రెండో రోజు మూడో రోజు తలస్నానం చేయాలనుకునేవారు అప్పుడు పెట్టుకోకుండా మామూలుగా షాంపూ వాడకుండా జస్ట్ తలపై నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఇలా కూడా ఆచరించవచ్చు. తలస్నానానికి షాంపూకు బదులు మీరు కుంకుటికాయ స్నానం వాడితే చాలా మంచిది. అలాగే మీరు షాంపూ అయినా వాడుకోవచ్చు. తలస్నానం చేయలేని రోజున కొద్దిగా పసుపు తీసుకొని మీ నుదిటిన రాసుకోండి. అలాగే కాలికి చేతులు కూడా రాసుకోండి. కాళ్ళు పాదాలకు కూడా పసుపు రాసుకొని మనం తలస్నానం చేసిన పుణ్యఫలితం అయితే మీకు వస్తుంది. ఈ విధంగా అయితే ఇంటి దగ్గర మీరు కార్తీక స్నానం అనేది చేయవచ్చు. ఆ తర్వాత ఇంటి అంతటినీ కూడా శుభ్రం చేసుకోవాలి. ఇల్లు శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. అయితే అంతా ఉదయాన్నే ఇంట్లో ఉండేవాళ్ళు ఎవరు నిద్రలేవరు అనుకుంటే మాత్రం కనీసం మీరు పూజ చేసే చోట, అలాగే పూజ గదిలో కావచ్చు, మీరు పూజ చేయాలనుకునే ప్లేస్లో హాల్లో కావచ్చు, ఎక్కడైనా సరే తప్పకుండా మీరు శుభ్రంగా తుడిచి పూజ గది ముందు బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలి.
అలాగే ముందు ముందు బాగా వాకిలు ఉన్నవారు తప్పకుండా ఆవు పేడతో మనం కలాపిని చల్లి ముగ్గు వేసుకుంటే మీ ఇంటికి చాలా మంచిదండి. అలా రంగవల్లికలు చూసి లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత ముందుగా మీ పూజ గదిలో రెండు దీపాలు వెలిగించి ఆ తర్వాత ఇంటి ప్రధాన ద్వారం అంటే గుమ్మం దగ్గర రెండు దీపాలు వెలిగించాలి. ఆ తర్వాత తులసికోట దగ్గర ఒక దీపాన్ని వెలిగించాలి. దీపారాధనకు నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ వాడితే చాలా శుభప్రదం అండి. అలాగే దీపారాధనకు రెండు ఒత్తులు తప్పనిసరిగా ఉపయోగించాలి. ఇవన్నీ కూడా మనం తెల్లవారకు ముందే చేయాలి. అంటే సూర్యుడు ఉదయించక ముందే మనం కార్తీక స్నానాలు అయినా పూజలైనా సరే, ప్రధాన ద్వారం దగ్గర దీపారాధనలైనా, తులసికోట దగ్గర దీపారాధన అయినా సరే, ఇలా ఏవైనా సరే సూర్యుడు రాకముందు అంటే ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల లోపు చేస్తే ఫలితాలు అనేవి వస్తాయండి. తద్వారా మీరు కోరిన కోరికలు త్వరగా నెరవేరుతాయి. అలాగే ఈ మాసంలో సూర్యుడు అస్తమించిన తర్వాత కూడా దీపారాధన చేయాలి. అంటే ఉదయం సాయంత్రం సంధ్యావేళలో ఈ దీపారాధన చేస్తే తప్పకుండా చేయాలండి. ఇలా సింహం ద్వారం దగ్గర దీపారాధన చేసుకొని ఆ గుమ్మానికి దండం పెట్టుకొని ఆ తర్వాత పూజా మందిరంలో పూజ అయితే మీరు చేస్తే చాలా చాలా మంచిదండి. ఇలా సింహద్వారం దగ్గర దీపారాధన చేసుకొని ఆ గుమ్మానికి దండం పెట్టుకొని ఆ తర్వాత పూజా మందిరంలో పూజనైతే మీరు స్టార్ట్ చేయాలి. అలాగే ముందు రోజు పెట్టిన పువ్వులు, నైవేద్యాలు, ఇంకా దీపపు కుందులు అవన్నీ కూడా తీసేసి శుభ్రం చేసుకోవాలి. ఆ ముగ్గు వేసుకోవాలి. పూజా మందిరంలో మీకు ముగ్గు వేసుకునే వీలుంటే తప్పకుండా ముగ్గు వేసుకుని తర్వాత శివలింగం కానీ స్వామివారి ఫోటో కానీ పెట్టుకొని పూజ అయితే చేసుకోవచ్చండి. చాలామంది పూజా మందిరంలో న్యూస్ పేపర్ లాంటివి వేస్తూ ఉంటారు. కొంతమంది అయితే పూజా మందిరంలో వస్త్రాన్ని కూడా వేసుకుంటారు. వస్త్రం వేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే మనం పూజా మందిరంలో దీపాలు వెలిగిస్తాము, ఇంకా అగరవత్తులు అలాగే ధూప్ స్టిక్ ఇలాంటివి కూడా వెలిగిస్తాము. అలాంటప్పుడు ఆ వస్త్రం మీద పడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఈ విషయం మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి. మాకు అలాంటి ఇబ్బంది ఏం లేదు, మేము దూరంగా పెట్టుకుంటాం అని అనుకునే వాళ్ళు క్లాత్ వేసుకున్నా పర్వాలేదు. అది కూడా ఎరుపు రంగు వస్త్రం వేసుకుంటే చాలా శుభప్రదం అండి. కార్తీక మాసం అంతా కూడా అందరూ ఆ పరమశివుని పూజిస్తారు కాబట్టి మన దగ్గర ఉన్నటువంటి శివలింగాన్ని అలాగే అమ్మవారిని కూడా పూజలు అయితే పెట్టుకోవచ్చు. మీరు కూడా మీ దగ్గర ఉన్న శివలింగం తప్పకుండా ఆ లింగానికి పూజలు అయితే చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర శివలింగం లేకపోతే శివపార్వతుల ఫోటో అనేది ఉంటుంది కదా, ఆ ఫోటో అయినా మీరు పూజ చేసుకోవచ్చండి. శివలింగం పక్కన అన్నపూర్ణాదేవి అమ్మవారిని కూడా పెట్టుకోవచ్చు. మీ పూజా మందిరంలో ఎన్ని వస్తువులు ఉంటాయో అవన్నీ కూడా పెట్టుకోవచ్చండి. అలా అవన్నీ పెట్టుకొని మీరు పూజ అయితే చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో ఎవరు పూజ చేసుకోవచ్చు అనే సందేహం ఉంటుంది. ఈ మాసంలో ఎవరైనా పూజ చేసుకోవచ్చు. దీనికి అనుమతి అన్నది అయితే ఏం లేదండి. ఉపవాసం ఉండాలి అనుకుంటే ఉపవాసం ఉండవచ్చు. ఈ నెల మొత్తం కూడా దీపారాధన చేసుకుంటాము, అలాగే పూజలు చేసుకుంటాము అనే సంకల్పం ఉన్నవాళ్ళు మీరు చెప్పుకొని స్వామివారికి పూజలు అయితే చేసుకోవచ్చండి. ఈ మాసంలో చేసే పూజలు మీకు అత్యధిక ఫలితాలు అయితే ఇస్తాయి. ఒకవేళ నెల రోజులు మాకు కుదరదు అనుకుంటే మీకు ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు చేసుకోవచ్చండి. ఎందుకంటే కొంతమంది ఆడవారికి నెల మధ్యలో ఆటంకం అన్నది వస్తుంది కదా, అంటే నెలసరి సమయం వస్తుంది. అలా వచ్చినప్పుడు ఆ మూడు రోజులు వదిలేసి మిగిలిన రోజులు లేదంటే ఐదు రోజులు కానీ చేసుకోకుండా మిగిలిన రోజులు పూజలు అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ఎంత భక్తితో పరమశివుని పూజిస్తాము అనేది ముఖ్యం. అంతేకాని హంగు ఆర్భాటాలు పోయి భక్తి లేకపోతే మీరు చేసే పూజలకైతే ఫలితం అన్న తగ్గదండి, దక్కదు. మీరు కోరికలు కోరుకున్నవి ఏవైనా సరే తప్పకుండా శివయ్య అనుగ్రహిస్తారు. ఉదయం మాకు కుదరదు అని బయటికి వెళ్ళాల్సి ఉంటుంది, జాబ్లకు వెళ్తాము, పిల్లలు స్కూల్కి పంపించాలి ఇలా అనుకునే వాళ్ళైతే ఉదయం పూజ చేసుకోవడం కుదరకపోతే మీరు సాయంత్రం సమయంలో కూడా చక్కగా పూజన చేసుకోవచ్చండి. ఈ మాసం ఇద్దరు కలిసి పూజ చేస్తే చాలా మంచిది, భార్యాభర్తలు. అలా వీళ్ళు కుదరదు అనుకునే వాళ్ళు ఆడవారైనా సరే పూజన చేసుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే పూజ చేయాలనుకునే ఆలోచన మనసులో భక్తి శ్రద్ధలు ఉంటే చాలండి. అసలు మీ దగ్గర ఏమి లేకపోయినా సరే మట్టి ప్రమిదలో ఒక్క దీపం వెలిగించి చాలు, ఆ స్వామివారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. మీ ఇంటి దగ్గర పూజ చేయడం కుదిరినట్లయితే మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి దీపారాధన అయితే చేసుకోవచ్చండి. ఇలా చేస్తే మీకు శివ మీకు ఎంత పుణ్యం అయితే లభిస్తుందో అంతే పుణ్యం మీకు గుడికి వెళ్ళి చేసినా కూడా దీపారాధన అయితే చేసుకోవచ్చు, అంతే పుణ్యం ఫలితం దక్కుతుందన్నమాట. ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారాలు కూడా మీరు పూజ అయితే చేసుకోవచ్చు. అలాగే పర్వదినాల్లో అయినా సరే మీరు పూజ చేసుకోవచ్చండి. పూజ స్టార్ట్ చేసే ముందుగా దీపారాధన చేసుకోండి. దీపారాధన చేసుకున్న తర్వాత మనం ముందుగా పూజించాల్సిన వినాయకుని కదా, వినాయకుడికి అయితే తప్పకుండా పూజ చేయాలి. వినాయకుడికి ఒక బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టుకోవాలండి. ఈ మాసంలో చాలా మంచిది కాబట్టి ఉపవాసం కూడా ఎలా ఉండాలి అంటే ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి రాత్రి సమయంలో భోజనం చేయాలి. మధ్య మధ్యలో మంచినీళ్ళు, కాస్త మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, ఫ్రూట్స్ ఇలాంటివైనా తీసుకోవచ్చండి. మేము నెల రోజులు ఉంటామంటే ఉండొచ్చు, లేదు మాకు ఆరోగ్యరీత్యా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకునే వాళ్ళు మీరు అలాంటి పూజ అయినంత వరకు ఉపవాసం ఉండి తర్వాత ఫలాహారాలు కానీ భోజనం కానీ అయితే చేయొచ్చండి. కార్తీక సోమవారాలు లేదంటే కార్తీక పౌర్ణమి రోజు, క్షీరాబ ద్వాదశి రోజున, ఏకాదశి సమయంలో చాలా ముఖ్యమైన పర్వదినాలైనా సరే మీరు ఉపవాసం అనేది ఉండవచ్చు. ఉపవాసం లేకుంటే పూజ చేయకూడదని చాలామంది అనుకుంటారు. ఉపవాసం లేకపోయినా సరే మీరు పూజ అయితే చేసుకోవచ్చు, ఏం పర్వాలేదండి. కార్తీక మాసంలో ఉపవాసం ఉండి పూజలు చేస్తే కనుక మీరు అద్భుతమైన ఫలితాలన్నీ వస్తాయి. ఆరోగ్యం బాగాలేని వారు ఉపవాసం ఉండాలని నియమం అయితే ఏమీ లేదు.
ఎందుకంటే ప్రత్యేకమైన పర్వదినాలు చెప్పాను కదా, ద్వాదశి, ఏకాదశి ఇలాంటి రోజుల్లో లేదంటే కార్తీక సోమవారాల్లో ఉన్నా కూడా సరిపోతుంది. ఆ స్వామివారికి పూజ అయితే చేసుకోవచ్చు. అలాగే మా దగ్గర అభిషేకం చేయడానికి శివలింగం లేదు, మరి శివలింగం ఎలా అనుకునే వాళ్ళు కార్తీక మాసం శివపార్వతుల ఫోటో అయితే మీరు పూజ చేసుకోవచ్చండి. అలాగే స్వామివారికి అభిషేకం చేయాలనుకుంటే కనుక మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి అక్కడ స్వామివారికి పాలతో అలాగే నీళ్ళతో మీరు ఏ ద్రవ్యాలతో చేయాలనుకుంటే ఆ ద్రవ్యాలతో పూజ అనేది చేసుకోవచ్చు అండి. అభిషేకం కూడా చేసుకోవచ్చు. ఆ స్వామివారికి చెంబుడు నీళ్లు సమర్పించిన చాలండి, చాలా సంతోషపడతారు. స్వామివారికి పాలతో స్వామివారిని అభిషేకిస్తే మీకు చాలా మంచిది. ఒక చెంబుడు నీళ్ళైనా పోసి ఓం నమః శివాయ అనే పంచాక్షర మంత్రాన్ని చదువుతూ స్వామివారికి కొద్దిగా జలాన్ని సమర్పించినా చాలు. ఒకవేళ అభిషేకం చేయడానికి వీలు కుదరకపోతే ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే స్వామివారికి అభిషేకం చేయొచ్చండి. అంటే మీ భర్త కానీ మీ ఇంట్లో అత్తమామయ్యలు కానీ ఇలా మీ పిల్లల చేత అయినా సరే అభిషేకం చేయించుకోవచ్చు. ఇలా అభిషేకం చేసుకున్న తర్వాత గంగా జలాన్ని శిరస్సు పైన చల్లుకోండి. కార్తీక మాసంలో మేము చెప్పిన నియమాలు పాటిస్తూ రోజు కనుక పూజ చేసుకుంటే మీకు చాలా మంచిదండి. అలాగే మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా ఆ పరమశివుడు తప్పక నెరవేరుస్తాడు. మీకు ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.